Right, Harihara Veeramallu cinema success అవడంతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు సక్సెస్ మీట్లో. లైవ్ ద్వారా చూద్దాం.
ఇది ఏ స్థాయి ఎలా అనేది నాకు నిజంగా తెలీదు యాజ్ టైం అన్ఫోల్డ్స్. కాకపోతే ఒకటేమనిపించిందంటే, ఎనీ ఏ ఫర్ ఏ వర్క్ అయినా సరే there is always a room for improvement. Definitely that will be considered, that will be taken forward henceforth. నాకు ప్రత్యేకించి క్రిష్ గారు కానీ ఆరు మన ఏఎం రత్నం గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఆ, ఇది ఎలా చేయగలను, ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్, నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం, ఎలా సాధించగలం అంటే they came out with good concept, కొంత గుడ్ ఆర్ట్ డైరెక్టర్ని తీసుకున్నారు మన తరణి తోట తరణి గారిని, ఇనిషియేట్ చేశారు, ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది. There might be some glitches, I don't as అంటే వింటా ఉంటే నాకు అనిపించింది గ్లిచెస్ ఉండొచ్చు, maybe it will be corrected, that's not an issue. కాకపోతే ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక emotional engagement to a story. మనం ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా ఉన్నాయని కంటే కూడా what do we carry in our heart. మన గుండెల్లో మనం ఏం తీసుకొస్తాం, ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం, ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమాకి, సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే ఇది మొఘల్కి సంబంధించింది. మన చిన్నప్పటి నుంచి స్కూల్స్లో చదువుకుంటున్నప్పుడు always we hear about how Akbar is great, how Shah Jahan is by creating Taj Mahal, how what an artistic personality, what an artistic emperor, what an art aesthetic sensibilities ఉన్న emperor. When it comes to Aurangzeb, what a pious uh, religious man. He never used to take anything from the uh, from his own kingdom. Always he used to earn his own bread by stitching uh, uh, topis and also something like making some dharmic granths. ఎప్పుడు మాట్లాడారు కానీ but the darkest side exclude మన చిన్న లైన్ ఉంటుంది. ఎప్పుడో నేను చిన్నప్పుడు స్కూల్లో మన సోషల్ టెక్స్ట్ బుక్లు చదువుకున్నప్పుడు జిజియా గురించి ఒక చిన్న simple line used to be there, that's it. He levied jizya on Hindus అని. ఈ సినిమా చేస్తున్నప్పుడు నాకు అది గుర్తొచ్చింది. ఒరిజినల్గా ఈ ఈ కథ చేసేటప్పుడు సింపుల్ లైక్ ఎనీ ఇమిగ్రేషన్, మన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇమిగ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే కైండ్ ఆఫ్ ఇమిగ్రేషన్ అది. హిందూగా ఉంటాం ముస్లింగా ఉంటాం అంటే లేదా will be Hindu like బొట్టు పెట్టుకుని ట్యాక్స్ పే చేసి వెళ్ళిపోతారు అంతే. That's a sequence. So once the producer and Krish garu have decided and Jyothi Krishna garu have decided it should be two parts. అంటే length four and half hours వచ్చేసింది కాబట్టి మనం ఫస్ట్ మన దీన్ని రెండు రెండున్నర గంటలకు చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఇంటర్వెల్ పాయింట్ ఎక్కడ పెట్టాలంటే ఈ ఈ, ఇది ఏమంటుందండి చౌకీటానా, ఈ చౌకీటానా దగ్గర ఆగిపోయింది. సో అక్కడి నుంచి దాన్ని నాకు చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే we cannot undo history, హిస్టరీని undo చేయలేం కానీ can we address the past mistakes of the history.
This no, we're not questioning about the Akbar's greatness. We're not questioning the Shah Jahan's aesthetic values. We're not questioning the Aurangzeb's commitment to his religion. There's nothing wrong in it. But we should also parallelly talk about his tyranny, his tyrannical attitude, his approach towards Hindus in those times. అంటే కాన్స్టెంట్గా మనం ఎప్పుడు కూడా అక్బర్ the great అని వింటాం, కానీ కృష్ణదేవరాయ the great అని విన్నాం, రాణి రుద్రమదేవి the great అని విన్నాం. I don't know why conveniently our historians con conveniently they made it in such way, only it confine to only Mughal emperors. తిప్పి కొడితే Mughals rule only for two hundred plus years, whereas Chalukyas, whereas Pallavas, ఇక మన ఇన్ కాకతీయాస్, విజయనగర సామ్రాజ్యం హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్. కానీ ఎందుకు అది వారి హిస్టరీ, మన హిస్టరీ రాసిన వాళ్ళు మన రాజ్య మన రాజుల పైన చిన్న చూపు చూసారని చెప్ప చెప్పొచ్చు. They belittle rest of the dynasties when compared to Mughals. ఇది ఎక్కడో ఏమో back in my back in my mind it used to be there. So when you could convey the greatness of an Akbar, when you say the how commit, uh, committed uh, the, the, I mean, religious man uh, Aurangzeb is, was. So why can't we talk about Jizya? It's always interesting. అంటే నువ్వు being a Hindu, being a Hindu land, ఇది నేను హిందూగా ఉండాలి, నువ్వు జిజియా నువ్వు నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరు దాన్ని ముట్టుకోలేదు, భయపడ్డారేమో, లేదా సెన్సి సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో. బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాక్. సో నాకు అనిపించింది దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామంటే చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి? ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబ్ చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళందరూ ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి. ఔరంగజేబ్ చచ్చిపోయి చాలా రోజులైంది, శతాబ్దాలు అయిపోయింది, కానీ ఔరంగజేబ్ గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కరు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇది నాకేమనిపించింది, let me explore the darker side of Aurangzeb, especially when it comes to jizya. రాజ్యాలను కొల్లగొట్టింది ఉంది, రాజుల్ని చంపింది ఉంది, కానీ బట్ ఒక కా సగటు మనిషి, ఒక common man in the Mughal period during Aurangzeb, he has to pay jizya. So why can't we explore this as మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా, that's how we expand. ఆ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, ముక్కు ఎప్పుడు రెవల్యూషనరీస్ are rebellion ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి, వెరీ స్పాంటేనియస్గా స్పార్క్ అవుతాయి. సో ఫర్ మీ నాకు ఈ ఆల్ these years నా పొలిటికల్ జర్నీ కూడా ఈ అంటే రెండు నాకు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఎయిటీన్ మినిట్స్ ప్రీ క్లైమాక్స్ ఆ పార్ట్ అంతా. One is mainly my background in the martial arts and my Technical understanding of cinema, technical aspects of cinema. The third is my experience in handling the emotions of people and fighting against the tyranny in, uh, in Andhra Pradesh. So maybe we, all this rolled into one. That's why the climax had uh, been appreciated quite well. అందరూ నచ్చి అదొకటి uh,